నాకు కర్నూలు కూడా నేను రెండు జిల్లాలకు, ఇక్కడ రెండు మండలాలు, అక్కడ రెండు మండలాలు, పదహారు వార్డులు ఉంటాయి అధ్యక్ష. మాకు కర్నూలు మార్కెట్ యార్డ్ అధ్యక్ష, రాష్ట్రంలో రైతులు వేసిన ఉల్లి పంటకు అమ్ముకోవడానికి ఉన్నటువంటి ఏకైక market yard Kurnool market yard అధ్యక్ష. ఇక్కడ ఆ, వాము పంట కూడా అధ్యక్ష, ఇది కూడా మన కర్ణాటక రాష్ట్రం అయితేనేమి, తెలంగాణ రాష్ట్రం కానీ మన రాష్ట్రానికి కానీ వాము తీసుకో పంటను తీసుకొచ్చేది ఒక కర్నూలు మార్కెట్ యార్డ్కే అధ్యక్ష. దీంతో పాటు ఇక్కడ చాలా పది రకాల పంటలు కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది అధ్యక్ష. మినుములు అయితేనేమి, కందులు అయితేనేమి, వేరుశనగ అయితేనేమి, సన్ఫ్లవర్ సీడ్స్ అయితేనేమి, ఇలా ఎన్నో మిర్చి అన్నీ వస్తాయి అధ్యక్ష. కానీ ఇది ఈ మార్కెట్ యార్డ్ కర్నూలు నడిబొడ్డులో ఉంది అధ్యక్ష. ఇది ఇక్కడికి రైతులు తీసుకొని రావడానికి చాలా ఇబ్బందికరంగా ఉంది అధ్యక్ష. అందుకు నేను మీ ద్వారా ఏం కోరుతా ఉన్నానంటే అధ్యక్ష, మా ఈ మార్కెట్ యార్డ్లో ఉల్లి కూరగాయలు మాత్రం పెట్టి ఎక్కడన్నా గవర్నమెంట్ మన ప్రభుత్వము అవుట్స్కట్స్లో స్థలాన్ని కేటాయిస్తే అధ్యక్ష, మిగిలిన పంటలన్నింటినీ అక్కడికి ఏ, తరలిస్తే ఆ, బాగుంటుంది అధ్యక్ష. కాబట్టి ఇది అంటే గవర్నమెంట్ ల్యాండ్ అలాట్ చేసి దీన్ని తరలించాల్సిందిగా మీ ద్వారా కోరుతా ఉన్నాను అధ్యక్ష. ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష.
అంటే సిటీ మధ్యలో.